Telangana Congress ఆపరేషన్ ఆకర్ష్తో పార్టీలో కొత్త చిక్కులు వచ్చేట్లు కనిపిస్తోంది. కొత్తగా ఇతర పార్టీల నుంచి వచ్చే నేతల వల్ల తమకు టికెట్ దక్కదని చాలా కాలంగా పార్టీని నమ్ముకున్న వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొత్త వారికి టికెట్ ఇస్తే తమ పరిస్థితి ఏంటని వారు ప్రశ్నిస్తున్నారు. ఈ అసంతృప్తులతో కొత్త తలనొప్పులు వస్తున్నాయని అధిష్టానం ఆందోళన వ్యక్తం చేస్తుంది. దీనికి ఎలా చెక్ పెట్టాలన్న దానిపై దృష్టి సారిస్తోంది. దీనిపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి జగన్ అందిస్తారు. జగన్,
ఎస్ సుజాత, కాంగ్రెస్ పార్టీలో కొత్త చిక్కులు వచ్చాయి. ఎందుకంటే పాత నేతలు ఉన్న చోట కొత్త నేతలు వస్తున్నారు. ఉదాహరణకు చూసుకున్నట్లయితే హైదరాబాద్ లో మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో నందికంటి శ్రీధర్ ఏదైతే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా డిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన గత కొంతకాలంగా ప్రచారాన్ని కూడా ప్రారంభించాడు. ఆయన అన్ని కాలనీలు, అన్ని డివిజన్లు అన్ని కూడా పాదయాత్ర చేస్తున్నాడు. వాల్ రైటింగ్స్ కూడా చేశాడు. కాంగ్రెస్ కు సంబంధించిన గ్యా ఐదు గ్యారంటీల విషయంలో కావచ్చు, కాంగ్రెస్ ఇచ్చేటువంటి పథకాల విషయంలో కావచ్చు, హామీల విషయంలో కావచ్చు, వాల్ రైటింగ్స్ అన్ని కూడా రాసుకున్నాడు. సో ఎన్నికల్లో టికెట్ నాకే వస్తుంది, రేవంత్ అనుచర వర్గంగా, సో ఇది అవకాశాన్ని నాకే ఇస్తారనేసి కూడా ఆయన కార్యకర్తలు అందరూ కూడా చెప్పడం జరిగింది. సో మైనంపల్లి గత కొంతకాలంగా కాంగ్రెస్ లో జరుగుతారనే చేరతారనే ప్రచారం నేపథ్యంలో సో అక్కడ ఉన్నటువంటి డివిజన్ అధ్యక్షులు అందరూ కూడా, డివిజన్ అధ్యక్షులతో పాటు నందికంటి శ్రీధర్ కూడా మైనంపల్లిని చేసుకోవద్దు, ఇక్కడ గెలుపు అవకాశాలు నాకే ఉన్నాయి, నాకే టికెట్ అవకాశాలు అనేసి కూడా చెప్పడం జరిగింది. నిన్న కూడా అనూహ్యంగా ఏదైతే మల్లికార్జున ఖర్గే నివాసంలో అయితే మైనంపల్లి చేరే కంటే ముందే ఆయన రాహుల్ గాంధీ, డిసిసి అధ్యక్షుడు నందికంటి శ్రీధర్ రాహుల్ గాంధీని కలవడం జరిగింది. రాహుల్ గాంధీని కలిసి తన భవిష్యత్తు విషయంలో చర్చించడం జరిగింది. సో ఇట్లా ఎక్కడికక్కడ నేతలు కొత్తగా చేరుతున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి పాత నేతలు అయితే అసంతృప్తితో రగిలిపోతా ఉన్నారు. సో అక్కడ హైకమాండ్ నుంచి నందికంటి శ్రీధర్ కు వచ్చే ఎన్నికల్లో సో మల్కాజ్గిరి పార్లమెంట్ అయితే revanth reddy అయితే కొడంగల్ నుంచి అసెంబ్లీకి కొడంగల్ లేదా ఎల్బీ నగర్ అనే పేరు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో revanth reddy సార్ అసెంబ్లీకి పోటీ చేస్తారు, ఎంపీకి పోటీ చేయరు. సో ఈసారి ఎంపీ టికెట్ నీదే అనేసి కూడా హామీ ఇచ్చినట్టుగా అయితే నందికంటి శ్రీధర్ తెలుస్తుంది. ఇట్లా నేతలకైతే హామీలు ఇట్లా ఇట్లానే ఇస్తున్నారు. మొన్నటికి మొన్న అయితే ఇంతకు ముందు యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు కం కంభం అనిల్ కుమార్ ఏదైతే కంభం అనిల్ కుమార్, సో ఆయన అయితే బీఆర్ఎస్ పార్టీలో ఒక నెల క్రితంలో చేరేది, ఒక నెల తర్వాత సో ఆయన ఆయన వెళ్ళి ఆయన బీఆర్ఎస్ పార్టీలో వెళ్ళిపోయిన తర్వాత ఏదైతే బీజేపీ నుంచి వచ్చినటువంటి జిట్టా బాలకృష్ణారెడ్డిని సో అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యతిరేకించడం జరిగింది. కానీ మళ్ళీ హైకమాండ్ సర్ది చెప్పడంతో ఆయన చేర్చుకున్నారు. సో అక్కడ జిట్టా బాలకృష్ణారెడ్డికి హామీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో భువనగిరి టికెట్. అదే విషయంలో ఇప్పుడు మళ్ళీ కంభం అనిల్ కుమార్ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఇద్దట్లో ఎవరికి నువ్వా నేనా అన్నట్లుగా అక్కడ అయితే ఫైట్ అయితే ఉన్నది. దాంతో పాటు అయితే తుంగతుర్తి టికెట్ విషయంలో సో మైన తుంగతుర్తి టికెట్ విషయంలో అయితే మాజీ మంత్రి అయితే మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు ఏదైతే ఉన్నారో మోత్కుపల్లి నరసింహులు రాకతో సో తుంగతుర్తి విషయంలో అయితే అక్కడ ఉన్నటువంటి అయితే సీనియర్ నాయకుడు అదేవిధంగా ఆ సీనియర్ నాయకుడు అక్కడ కూడా అక్కడ కొంత క్లాసెస్ వచ్చాయి. మన అద్దంకి దయాకర్ కూడా అక్కడ నుంచి గతంలో పోటీ చేశాడు. అద్దంకి దయాకర్ ఇప్పుడు అద్దంకి దయాకర్కి ఇస్తారా, మోత్కుపల్లి మోత్కుపల్లి నరసింహకు ఇస్తారా అనేది కూడా అక్కడ అయితే చర్చ అయితే కొనసాగుతా ఉంది. ఎందుకంటే అద్దంకి దయాకర్ కూడా గత కొంతకాలం ఆ కాన్స్టిట్యున్సీ బేస్ చేసుకొని కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. సో మొత్తానికైతే అద్దంకి దయాకర్ పరిస్థితి ఏంది, ఒకవేళ మోత్కుపల్లి నరసింహకు టికెట్ ఇస్తే అద్దంకి దయాకర్ పరిస్థితి ఏంది అనేది కూడా హైకమాండ్ చెప్పాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఇంకా మరికొన్ని చోట్ల ఇప్పుడు మొన్ననే అయితే ఎన్ఆర్ఐ అయితే బీజేపీ నుంచి కాంగ్రెస్ లో చేరినటువంటి ఆదిలాబాద్ జిల్లాలో ముఖ్యంగా అక్కడ ఆదిలాబాద్ జిల్లాలో కంది శ్రీనివాస్ రెడ్డి కూడా అయితే ఎన్ఆర్ఐ కాంగ్రెస్ లో చేరారు. ఆయన టికెట్ హామీతోనే అయితే ఆదిలాబాద్ టికెట్ హామీతోనే ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరినట్టుగా అయితే తెలుస్తుంది. పిసిసి చీఫ్ revanth reddy ఆయనకు టికెట్ హామీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అక్కడే పనిచేసుకున్నట్టు అక్కడే ఇంతకు ముందు పనిచేసుకున్నటువంటి అయితే ఇంతకు ముందు పోటీ చేసినటువంటి భార్గవ్ దేశపాండే ఎన్ఎస్ఐ నుంచి కూడా పనిచేసుకుంటూ వస్తున్నాడు. మైనార్టీ నేత సాజిద్ ఖాన్ సాజిద్ ఖాన్ కూడా డిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. సో డిసిసి డిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన కూడా అక్కడ ఆదిలాబాద్ టికెట్ ఆశిస్తున్నటువంటి నేతల్లో ఆయన కూడా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మేము గత కొంతకాలంగా ఈ నియోజకవర్గాలను పనిచేసుకొని పట్టుకొని పనిచేస్తా ఉంటే ఇప్పటికిప్పుడు వచ్చిన వాళ్ళకి టికెట్ ఇవ్వడం అనేసి కూడా ఏంటనేసి కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులు ప్రశ్నిస్తున్న పరిస్థితి. అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నిర్మల్ అసెంబ్లీ స్థానానికి వస్తే అయితే శ్రీహర్రావు అయితే ఏలేటి ఏలేటి మహేష్ రెడ్డి బీజేపీలో జాయిన్ అయిన తర్వాత శ్రీహర్రావు టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరారు. కానీ అక్కడ ఉన్నటువంటి ఇతర ఇతర కాంగ్రెస్ నాయకులు మాకు ఇవ్వాలి టికెట్, మేము చాలా కాలంగా కాంగ్రెస్ జెండాను మోస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ టికెట్ నమ్ముకొని మేము ఉన్నాం అనేసి కూడా అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు ఆయన రాకనైతే వ్యతిరేకిస్తా ఉన్నారు శ్రీహర్రావు. సో అదే విధంగా అయితే ఖానాపూర్ అసెంబ్లీ విషయంలో కూడా రేఖా శ్యామ్ నాయక్ కూడా అప్లై చేసుకున్నారు. రేఖా శ్యామ్ నాయక్ భర్త అయితే శ్యామ్ నాయక్ కూడా ఆసిఫాబాద్ టికెట్ ఆశిస్తా ఉన్నారు. కానీ టికెట్ అక్కడ ఆసిఫాబాద్ టికెట్ విషయంలో కూడా అక్కడ ఉన్న స్థానిక నేతలు కూడా అందరు కూడా స్థానికులకి టికెట్ ఇవ్వాలి, ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళను చేర్చుకోవద్దనేసి కూడా కాంగ్రెస్ కు సంబంధించిన నేతలు అయితే ఇతర పార్టీ నుంచి వచ్చే వాళ్ళని అయితే వ్యతిరేకిస్తా ఉన్నారు. సో మొత్తానికి అయితే కాంగ్రెస్ పార్టీ అయితే ఎక్కడైతే బలహీనంగా ఉన్నదో ఆ బలహీనంగా సో అయితే ఇతర కరీంనగర్కి వచ్చే కరీంనగర్ విషయానికి వచ్చే వరకు సో మైనేని రోహిత్ రావు అయితే మాజీ మైనేని రోహిత్ మైనేని రోహిత్ రావు అయితే ఉన్నారో సత్యనారాయణ మాజీ మంత్రి అయితే ఎంఎస్ఆర్ అంటారు, ఎంఎస్ఆర్ మనమడు ఇక్కడ మైనేని రోహిత్ రావు ఉన్నాడు కరీంనగర్ లో. సో ఇతర పార్టీ నుంచి నేతలు కూడా అక్కడ అయితే వచ్చే టికెట్ విషయంలో అక్కడ సందిగ్ధత నెలకొన్నది. సో రేగులపాటి రమ్యారావు కూడా కరీంనగర్ టికెట్ ఆశిస్తా ఉన్నది. ఇతర పార్టీ నుంచి వచ్చే అక్కడ కరీంనగర్ స్థానం నుంచి ఇతర అయితే మొన్ననే మాజీ ఎమ్మెల్సీ సంతోష్ కుమార్ కూడా అక్కడ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. కరీంనగర్ లో వచ్చే విషయంలో కూడా ఆ అక్కడ అక్కడ ఉన్నటువంటి ఇద్దరు రమ్యారావు అదే రోహిత్ రావు ఇద్దరు కూడా వ్యతిరేకిస్తా ఉన్నారు. అదేవిధంగా మానకొండూరు అసెంబ్లీ అసెంబ్లీ సంబంధించి ఇప్పటికే కవ్వంపల్లి సత్యనారాయణ డిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. సో అయితే మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్ కూడా వచ్చారు. సో ఇద్దట్లో ఎవరికి ఇస్తారు టికెట్ అనేది, సో ఆరేపల్లి మోహన్ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి రెడీ అవుతున్నటువంటి నేపథ్యంలో సో అయితే బీఆర్ఎస్ పార్టీకి రిజైన్ చేయడం జరిగింది ఆరేపల్లి మోహన్ మాజీ ఎమ్మెల్యే. సో కవ్వంపల్లి సత్యనారాయణకి ఇస్తారా, ఆజీ అదే ఆరేపల్లి మోహన్కి ఇస్తారా అనేది కూడా ఇక్కడ సందిగ్ధత అయితే నెలకొన్నది. ఈ టికెట్ విషయంలో అయితే ఇద్దరికి పోటీ అయితే Congress పార్టీలో ఉన్నది.
Right
మొత్తానికైతే కొత్త వాళ్ళ చేరిక పాత వాళ్ళకైతే కాస్త కాంగ్రెస్ పార్టీలో అయితే గందరగోళం అయితే నెల నెలకొన్నది Swathi.
right thank you Jagan.